ఢిల్లీలో ఒక కోచింగ్ సెంటర్ ముగ్గురు విద్యార్థుల బతుకులను సమాధి చేసింది. అదేదో మామూలు కోచింగ్ సెంటర్ కాదు, ఏకంగా సివిల్స్ కోచింగ్ సెంటర్. దేశానికి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను అందించే కోచింగ్ సెంటర్ రూల్స్ కి పాత్ర వేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూసే మనకు అందుతోంది. ఢిల్లీలోని రాజేంద్ర నగర్ లో ఘోర విషాదం నెలకొంది. వర్షపు నీటితో సెల్లార్ మునిగిపోయింది. దీంతో ముగ్గురు చనిపోయారు. మృతులంతా సివిల్ సర్వీస్ అభ్యర్థులు. మృతుల్లో ఒకరు తెలంగాణ వాసిగా గుర్తించారు. మృతదేహాలు ఆర్ఎంఎల్ హాస్పిటల్ తరలించారు. ఘటనపై యూపీఎస్సీ అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. ఢిల్లీ రాజేంద్ర నగర్లోని రావ్స్ ఐఏఎస్ అకాడమీలో ఈ ఘటన జరిగింది. నిన్న రాత్రి 7 గంటల సమయంలో తాము నీటిలో చిక్కుకున్నామంటూ పలువురు అభ్యర్థులు ఫైర్ స్టేషన్ కి కాల్ చేశారు. కానీ ఫైర్ సిబ్బంది రావడానికి ఆలస్యమైంది. ట్రాఫిక్ కారణంగా 2 గంటల ఆలస్యంగా రావడంతో అప్పటికే నీటిలో చిక్కుకున్న వారు ఒకరు చనిపోయారు. పోలీసులు అక్కడికి వచ్చినా కొందరిని రక్షించగలిగారు. కానీ ముగ్గురైతే చనిపోయారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కూడా అక్కడికి చేరుకుని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ నుండి నీటిని తోడే ప్రక్రియ ప్రారంభించారు. దాదాపు 5 గంటల పాటు శ్రమించిన తర్వాత పలువురు అభ్యర్థులను రక్షించారు. కానీ ఆ ముగ్గురు నీటిలోనే మునిగి ప్రాణాలు వదిలారు. దీంతో స్థానికంగా కోచింగ్ తీసుకుంటున్న వారు కూడా ఆగ్రహానికి లోనయ్యారు. ఫైర్ సిబ్బంది సరైన సమయంలో స్పందించుంటే ఇంత దారుణం జరిగుండేది కాదని వాపోతున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, చాలా బాధాకరం ముగ్గురు సివిల్ ఆస్పిరెంట్స్ చనిపోవడం అనేది. కానీ సెల్లార్లో వాళ్ళు ఎలా బ్లాక్ అయిపోయారు? అక్కడ నుంచి పై స్టేర్ కి వెళ్ళడానికి ఛాన్స్ లేదా? మొత్తం ఎన్ని స్టేర్స్ ఉన్నాయి? ఏం జరిగింది అసలు నిన్న యాక్చువల్లీ?
ఎగ్జాక్ట్లీ అదే బిల్డింగ్ దగ్గర నేనున్నాను. మనకు కనిపిస్తున్న ఈ బిల్డింగ్లోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇది రోడ్ లెవెల్ కంటే కిందికి ఆ సెల్లార్ బేస్మెంట్ అన్నది ఉంది. పైన అన్ని కూడా తరగతులు జరుగుతూ ఉంటాయి. ఆ కింద లైబ్రరీని ఏర్పాటు చేశారు. సాయంత్రం క్లాసెస్ అయిపోయిన తర్వాత చాలామంది ఆ లైబ్రరీలో కూర్చుని చదువుకుంటూ ఉంటారు. అయితే ఇందులో పూర్తిగా బయోమెట్రిక్ యాక్సెస్ డోర్లు మాత్రమే ఉన్నాయి. నిన్న సాయంత్రం ఒక్కసారిగా కురిసిన వర్షపు నీరు, ఇక్కడ మల్టిపుల్ ఫెయిల్యూర్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవడం వల్ల వర్షపు నీరు డ్రైన్లో వెళ్ళిపోవాల్సింది కాస్త రోడ్డు మీద జామ్ అయిపోయింది. దాదాపు నడుము లోతు వరకు ఇక్కడే వాటర్ వచ్చి ఉన్నది. అలాంటి వాటర్ అంతా కూడా అది బేస్మెంట్ రోడ్ లెవెల్ కంటే కిందికి ఉండడం వల్ల మొత్తం లోపలికి వెళ్ళిపోయాయి. ఆ విద్యార్థులు దాదాపు ఆ టైంలో 35 మంది ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వారు బయటికి రావడానికి కూడా డోర్స్ అన్ని లాక్ అయిపోయి పవర్ ఫెయిల్యూర్ అయిపోయి బయోమెట్రిక్ పనిచేయక డోర్స్ తెరుచుకోలేకపోయారు. మొత్తంగా ట్రాప్ అయిపోయిన పరిస్థితి. అతి కష్టం మీద అందులో దాదాపు 30 మంది వరకు బయటికి రాగలిగిన ముగ్గురు మాత్రం నీటిలో మునిగిపోయి ఊపిరాడక ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. ఆ చనిపోయిన ముగ్గురులో ఒకరు తెలంగాణకు చెందిన అమ్మాయి, అంటే మొత్తం ముగ్గురులో ఇద్దరు అమ్మాయిలు, ఒక కేరళకు చెందిన అబ్బాయి ఉన్నారు. ఒక అమ్మాయి యూపీ అయితే మరొక అమ్మాయి తెలంగాణకు చెందిన అమ్మాయి. వీరంతా కూడా ఇక్కడ భారీగా ఫీజులు కట్టి ఐఏఎస్, ఐపీఎస్ వంటి సివిల్ సర్వీసెస్ పరీక్షలకు, యూపీఎస్సీ నిర్వహించే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులే వీరంతా. అంటే వారు ఒకవేళ అవి క్రాక్ చేయగలిగితే బ్యూరోక్రాట్ స్థాయిలో టాలెంటెడ్ యూత్ ఇప్పుడు ఇలాంటి వర్షానికి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. కొంతమంది ఇక్కడ ఆ స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఇది ఎలా జరిగింది, మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
సార్, నిన్న ఈవినింగ్ టైంలో ఇక్కడ చాలా ప్రతిరోజు ఇక్కడ వర్షాలు పడతాయి సార్. ఇక్కడ వర్షాలు పడడం వల్ల ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ చాలా వీక్ సార్. ఈ రాజేంద్ర నగర్ రోడ్లో ఈ ఏరియాలో చాలా డ్రైనేజ్ వీక్ సిస్టమ్ చాలా వీక్ సార్. ఈ డ్రైనేజ్ సిస్టమ్ వల్లనే ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లైబ్రరీ స్టూడెంట్స్ చనిపోవడానికి కారణమైంది సార్. మెయిన్ ఆ వర్షం పడినప్పుడు ఫింగర్ ప్రింట్ అనే సెన్సార్ లాక్ ఉంటుంది సార్ గ్రౌండ్ ఫ్లోర్లోనే. వాటర్ అనేది అందులోకి వెళ్ళడం వల్ల అది షార్ట్ సర్క్యూట్ అయ్యింది. ఆ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వలన ఆ లాక్ అనేది ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది, ఓపెన్ కాలే, వాటర్ అంతా ఫిల్ అయిపోయింది. దానివలన స్టూడెంట్స్ అనేవి స్టక్ అయిపోయారు. ఆ లాక్ అవడం వల్ల బయటికి రాలేకపోయారు. చాలా స్టూడెంట్స్ అందులో ఉండిపోయి చనిపోయారు. ముగ్గురు నలుగురు చనిపోయారు అని అంచనా, ఇంకా చాలామంది ఉన్నారు చనిపోయినట్టు భావిస్తున్నారు. కానీ ఇక్కడ ఇలా అవ్వడానికి మెయిన్ రీజన్ ఈ రోడ్లో డ్రైనేజ్ సిస్టమ్ సార్. ఈ డ్రైనేజ్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటే ఈరోజు ఆ విద్యార్థులు చావపోదును. ఈ డ్రైనేజ్ సిస్టమ్ వల్లనే చనిపోయారు. ఇక్కడ ఆ ఇన్స్టిట్యూట్ యొక్క మేనేజ్మెంట్ కూడా పర్ఫెక్ట్గా చూసలేకపోయారు. ఈ రోడ్డుకి సమాంతరంగా ఉంది సార్ ఇన్స్టిట్యూట్. దానివలన ఆ వాటర్ ఫ్లో అంతా గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయింది. దానివల్ల ఈ పరిస్థితి జరిగిందని భావిస్తున్నాను సార్.
మనం చూస్తేనే తెలుస్తుంది, ఇంకా ఇప్పటికీ కూడా వర్షపు నీరు ఇక్కడ నిలిచి ఉందంటేనే ఈ డ్రైన్ సిస్టమ్ ఎంత లోపభూయిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తం డ్రైనేజ్ అంతా కూడా ఫిల్ అయిపోయి ఉంది, క్లీన్ చేయడం లేదు. ఆ కారణంగానే ఈ పరిస్థితి తలెత్తింది అంటూ ఢిల్లీలో ఉన్న బీజేపీ నాయకత్వం కూడా విమర్శిస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని. అయితే మొత్తంగా ఇక్కడ మున్సిపాలిటీ వైఫల్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
మహాత్మా, అక్కడ లోపల విద్యార్థులు లైబ్రరీలో చిక్కుకుపోయినప్పుడు కొంతమంది బయటికి ఎలా రాగలిగారు?
ఇదో
మరి వాళ్ళు ఆ మిగతా విద్యార్థుల్ని కాపాడే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆ సమయంలో వాళ్ళ ఫోన్స్ పనిచేసాయా? అక్కడ సిగ్నల్స్ ఉండేనా? మరి ఎందుకు ఫోన్ ద్వారా ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఫైర్ సిబ్బంది 2 గంటలు ఆలస్యంగా వచ్చారని తెలుస్తోంది. బట్ ఆ లోపు మిగతా వాళ్ళు ఎందుకు అలర్ట్ అయ్యి వాళ్ళని కాపాడలేకపోయారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సహాయ సిబ్బంది ఇక్కడికి రావడానికి కూడా యాక్సెస్ లేనంత వరద నీరు వచ్చి చేరి దాదాపు మోకాలు ఎత్తు నుంచి నడుము ఎత్తు వరకు కూడా నీరు ఇక్కడ నిలిచిపోయింది. అటువంటి పరిస్థితుల్లో వెహికల్ మూవ్మెంట్ అనేది కూడా జరగదు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ అనేది నిలిచిపోతుంది. ఈ ఫైర్ సిబ్బంది రావాలన్నా ఇతర రెస్క్యూ సిబ్బంది రావాలన్నా కూడా వాటన్నిటినీ దాటుకుని నడిచి రావాలి, లేదంటే వాహనాల్లో రావడం అన్నది సాధ్యపడని పరిస్థితి. ఆ కారణంగా ఇక్కడికి రావడానికి ఆలస్యమైంది సహాయ సిబ్బంది. ఆ లోపే జరగాల్సిన నష్టం ఒకటి జరిగిపోయింది. రెండోది, ఈ బిల్డింగ్ ఎవరైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ సహా అనేక అంశాల మీద పాఠాలు చెప్పి విద్యార్థులకు పోటీ పరీక్షలకు ప్రిపేర్ చేస్తారో వారే ఆ నిబంధనలను సరిగా పాటించలేదని అర్థమవుతుంది. రూల్స్ ప్రకారం ఎవరు కూడా ఈ సెల్లార్ అంటే రోడ్ లెవెల్ కంటే తక్కువగా ఉండే చోట పార్కింగ్ కోసం, వెహికల్స్ పార్కింగ్ కోసం మాత్రమే వినియోగిస్తూ ఉంటాం మనం దక్షిణాదిన ఏ సిటీలో చూసుకున్నా. కానీ ఇక్కడ ఢిల్లీలో ఆ స్పేస్ని కూడా కమర్షియల్గా వాడుకుంటూ ఉంటారు. ఇది ఇల్లీగల్, చట్టవిరుద్ధంగా అక్కడ లైబ్రరీలు నిర్వహించడమో లేకపోతే తరగతి గదిలో ఇతరత్ర అవసరాలు, క్యాంటీన్లు లాంటివో ఏవో ఒకటి నిర్వహిస్తూనే ఉంటారు. ఆ సెల్లార్ స్పేస్ అనేది కమర్షియల్ అవసరాలకు వాడుకోవడం, ఆ కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందని మనం చెప్పవచ్చు. ఒకటి ఆ భవన యాజమాన్యం వైఫల్యం ఉంది. విద్యార్థులకు ఈ సేఫ్టీ గురించి, డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి పాఠాలు చెప్పే ఈ సంస్థ నిర్వాహకులది లోపం ఉంది. మరోవైపు ఇక్కడ మున్సిపల్ యంత్రాంగం వర్షపు నీరు వర్షం పడ్డట్టు పాస్ అయ్యేలాగా లేకుండా డ్రైనేజీలన్నీ కూడా క్లీన్ చేయకపోవడం వల్ల అందులో చెత్త పేరుకుపోయి వర్షపు నీరు ఎక్కడికక్కడ నిలిచిపోతూ అది కూడా ఈ ప్రమాదానికి దారితీసిందని చెప్పవచ్చు. దానికి తోడు అందులో ఉన్న బయోమెట్రిక్ డోర్ లాక్ సిస్టమ్, అది ఒక్కసారిగా వర్షపు నీరు లోపలికి వస్తున్నప్పుడు విద్యార్థులు బయటకు వచ్చే ప్రయత్నం చేసినా డోర్స్ లాక్ అయిపోయి ఉన్నాయి. దాంతో వాళ్ళు అందులో ట్రాప్ అయిపోయారు. అతి కష్టం మీద కొద్దిమంది మరి డోర్ బ్రేక్ చేసి బయటకు వచ్చారా, ఎలా బయటకు వచ్చారా అన్నది అయితే తెలియదు. అందులో చిక్కుకున్న వాళ్ళతో మాట్లాడితేనే ఆ విషయం తెలుస్తుంది. కానీ అతి కష్టం మీద ఓ 30-32 మంది బయటికి రాగలిగిన ముగ్గురు మాత్రం పూర్తిగా నీటి మునకకు గురైపోయారు, ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు.
యా మహాత్మా, ఆ ముగ్గురిలో ఒకరు తెలంగాణ వాసి అని చెప్తున్నారు, తెలంగాణకు చెందిన వ్యక్తి అని చెప్పి.
అలా చనిపోయిన వారిలో ఇద్దరు అమ్మాయిలు.
ఎంతకాలంగా అక్కడ ఆ ఇన్స్టిట్యూట్ లో కోచింగ్ తీసుకుంటున్నారు? ఆ చనిపోయిన ఆ వ్యక్తి గురించిన వివరాలు ఏంటి అనేది మీకేమైనా తెలిసాయా? ఇంకా ఎంతమంది తెలుగు వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ లో కోచింగ్ తీసుకుంటున్నారు?
ఇక్కడ సివిల్ సర్వీసెస్ పోటీ పరీక్షలకు, యూపీఎస్సీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారిలో తెలుగు వారి సంఖ్య చాలా గణనీయంగా ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలోనే ఇక్కడికి వచ్చి ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే కరెక్ట్గా పర్సంటేజ్ ఎంత ఉంటుందని చెప్పకపోయినా సదరన్ స్టేట్స్ నుంచి వచ్చే వారిలో తెలుగు రాష్ట్రాలదే అధిక భాగం అయితే మనం చెప్పవచ్చు. సో వాళ్ళు ఆ టైంలో ఈ ఇన్స్టిట్యూట్లో ఎంతమంది చదువుకుంటున్నారన్న లెక్క పత్రాలు స్పష్టంగా తెలియకపోయినా నిన్న సాయంత్రం 6 గంటల టైంకి అందరూ కూడా సాధారణంగా లైబ్రరీలో ప్రిపేర్ అవుతూ ఉంటారు. డే లాంగ్ అంతా క్లాసెస్ జరుగుతాయి. క్లాసెస్ అయిపోయిన తర్వాత కూడా ఆ లైబ్రరీలో రిఫరెన్సెస్ కోసం ఇతర బుక్స్ అన్నింటినీ తీసుకుని ప్రిపేర్ అవుతూ ఒక గ్రూప్ గ్రూప్గా ఉండి ప్రిపేర్ అవుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఈ భారీ వర్షం పడింది.
మహాత్మా, అది రెసిడెన్షియల్ కోచింగ్ సెంటరా లేకపోతే అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళి ఇంకో చోట ఉంటారా?
ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ బట్టి చూస్తుంటే ఇక్కడ కేవలం కమర్షియల్ ఆపరేషన్స్ అంటే తరగతులు జరుగుతాయి, కింద లైబ్రరీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంటే లైబ్రరీ బిల్డింగ్ కింద ఉంది, అంతే తప్ప ఇది రెసిడెన్షియల్ కాదు. సాధారణంగా ఇక్కడ చదువుకునే ఆస్పిరెంట్స్ ఎవరైనా సరే PG accommodation, paying guest accommodation లాగా ఉంటూ ఉంటారు. లేదంటే నలుగురు ఐదుగురు విద్యార్థులు కలిసి ఆ రూమ్స్ లాగా ఒక రెంట్కి తీసుకుని వారంతటి వారు ప్రిపేర్ అవుతూ అలా కూడా ఉంటారు. బట్ ఇక్కడ కనిపిస్తున్న ఏ బిల్డింగ్ అయినా సరే కేవలం క్లాసెస్ మాత్రమే జరుగుతాయి. ఇందులో ఎటువంటి రెసిడెన్షియల్ అకామిడేషన్ లేదు. కాకపోతే ఈ సెల్లార్ ప్రాంతం, ఈ బిల్డింగ్లో చూస్తే కనుక సెల్లార్లో ఎటువంటి స్ట్రక్చరు లేదు, కేవలం పార్కింగ్ కోసం వినియోగిస్తున్నారు. కానీ వేరాజ్ ఈ బిల్డింగ్ వరకు వచ్చేసరికి ఎక్కడైతే నిన్న ప్రమాదం జరిగిందో రావు స్టడీ సర్కిల్ అని ఉంది. ఆ బిల్డింగ్లో మాత్రం ఆ సెల్లార్ని ఇల్లీగల్గా ఉపయోగిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమైంది. అందులోనూ బయోమెట్రిక్ డోర్స్ పెట్టడం అన్నది ఈ ప్రమాద తీవ్రతను మరింత పెంచింది.
మహాత్మా, నిర్వాహకులు ఎవరైనా స్పందించారా? ఎవరిని బాధ్యులుగా చేశారు?
పోలీసులు అయితే ఈ ఘటన మీద ప్రస్తుతం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ఒకటి మున్సిపల్ యంత్రాంగం ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది, మరొకటి ఆ భవన యజమాన్యం దాన్ని ఆ లైబ్రరీ కోసం సెల్లార్ని ఉపయోగించుకోవడం అది కూడా తప్పే, దాని మీద కూడా కేసు నమోదవుతుంది. నిజానికి ఇటువంటి ఇన్సిడెంట్స్ గతంలోనూ జరిగాయి. జరిగినప్పుడే ఒక ఎంక్వైరీ కమిషన్ని ఢిల్లీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది ఆ ఎంక్వైరీ కమిషన్ ఉన్నా సరే మళ్ళీ ఇటువంటి ఘటనలు పునరావృతం కావడం పట్ల ఇక్కడ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. వారు చేస్తున్న డిమాండ్ ఒకటే, మొత్తం సెల్లార్లన్నింటినీ తొలగించాలి, సెల్లార్లలో లైబ్రరీలు కావచ్చు, క్యాంటీన్లు కావచ్చు, ఏ ఇతర కమర్షియల్ యాక్టివిటీ లేకుండా చూడాలి, ఎలివేషన్ ఉన్న చోటనే విద్యార్థులకు లైబ్రరీలైనా తరగతి గదులైనా ఏర్పాటు చేయాలన్న డిమాండ్లు చేస్తున్నారు.
రైట్
ఈ ఘటనకు బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వారంతా డిమాండ్ చేస్తూ ఇక్కడ వెనకాల ఆందోళన చేస్తున్నారు.
రైట్ మహాత్మా.